స్వామివారి యొక్క సేవలో తరించి ఆ తర్వాత అధికార గణంతో వారి బంధుగణంతో ఇక్కడ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో కూడా ఉండేటువంటి ఆ భగవంతుని యొక్క నిత్య ఆరాధితమైనటువంటి ఆ చిత్తరు యొక్క నమస్కారాలు అలాగే ఆశీస్సులు పొంది ఆ భక్తులందరి మధ్య భాగవతులు అందరి మధ్య కూడా ఆనందంతో స్వామి ప్రసాద స్వీకారానికి సన్నద్ధులవుతూ ఉన్నారు తిరుమలలో ఎంతో శ్రమకి ఓర్చి యాత్రికులు వస్తూ ఉంటారు తలనీలా ఇచ్చి స్వామి పుష్కరంలో స్నానమాడి మునక మునకకు జన్మజన్మాల కాలుష్యాలు కరిగిపోతూ ఉంటే తిరుమణి తిరుచూర్ణం ధరించి కొత్త రూపాన్ని సంతరించుకుని ఎంతోసేపు ఎదురు చూసి స్వామి సందర్శనం అయిన తరువాత ఆ స్వామి మహిమల్నే ఒకరికొకరు చెప్పుకుంటూ పరవశించి ఇసుక పాత్ర వలె ఎంతకీ తరగనటువంటి వారి అనుభూతులు పరస్పరం అందించుకుంటూ ఆ తర్వాత మాతృశ్రీ వెంగమాంబ అన్నదాన సత్రానికి వచ్చి ఈ అన్నప్రసాద కేంద్రంలో భోజనాన్ని స్వీకరించడం ఆ స్వీకరించడం చేస్తూ ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉపాహారం స్వీకరించిన లేదా ఆహారాన్ని స్వీకరించిన మనసులో శ్రీనివాసుని దివ్య మంగళ విగ్రహం దర్శించినటువంటి తన్మయత్వంతోనే పులకించిపోతూ ఉంటారు ముఖ్యమంత్రి వర్యులు స్వయంగా వడ్డను కూడా చేస్తూ ఉన్నారు తన పౌత్రునితో కలిసి కేవలం స్వామి సేవలో మేము కూడా దాసుల్లానే ఉండాలి ఈ క్షేత్రంలో వచ్చేటువంటి దివ్య ఆళ్వారుల భావన ఇది నజ్జన్మనః ఫలమిదం మధుకైట భార్య నజ్జన్మనః ఫలమిదం మధుకైట భారే మత్ ప్రాథనీయమనుగ్రహ ఏష ఏద త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇది మాం స్మర లోకనాథ అని చెప్పి స్వామి నీ దాసులకు దాసులకు కడు దాసాను దాసులమై మేము ఉండాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు అలా స్వామివారికి సమర్పణమైనటువంటి అన్నప్రసాదాన్ని వడ్డన చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులందరూ కూడా పరమ భక్తాగ్రగణ్యులై ధార్మికమైనటువంటి కార్యక్రమాలు ఈ క్షేత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తూ ఉంటారో వాటిని అన్నిటినీ కూడా చేయాలి అని సంకల్పించడం కూడా ఒక మహత్తరమైనటువంటి అభిప్రేరణాత్మకమైనటువంటి చిత్తవృత్తి ఎందుకంటే స్వామి ప్రసాదాన్ని స్వీకరించడం పుణ్యమేనా స్వామి ప్రసాదాన్ని పది మందికి పంచటం కూడా పుణ్యమే ఇది ధరాలోక వైకుంఠం ఈ కలియుగ వైకుంఠంలో ఉండేటువంటి గొప్పతనాన్ని పద కవితా పితామహుడు సుస్పష్టంగా మనందరికీ తెలియజేశాడు కట్టెదురా వైకుంఠము కాణాచయిన కొండ తిట్టెలాయ మహిమలే తిరుమల కొండ వేదములే శిలలై వెలసినదీకొండ ఏదశ పుణ్యరాశులే ఏరులైనదీ కొండ వ్యాధిలి బ్రహ్మాది లోకముల కొనలకొండ శ్రీదేవుడుండేటి శేషాద్రి ఈకొండ దేవతలు మృగజాతులై సంచరించే కొండ నిర్వహించి జలధులే నెట్టచెరులైన కొండ ఉర్వి తపసులే తరువులై నిలచిన కొండ పూర్వపు అంజనాద్రి పొడవాటి ఈకొండ వరములు కొటారుగా ఒక్కనించి నుంచి పెంచే కొండ పరగు లక్ష్మీకాంతు శోభనపు కొండ కురిసి సంపదలల్లా గుహల నిండిన కొండ విరి విరివైనది ఓ శ్రీ వెంకటాద్రి కొండ పవిత్రమైనటువంటి గాలులు బహుశా శ్రీవైకుంఠంలో ఉన్నాయో లేవో అలాంటి గాలులతో సహజ ప్రకృతిలో ఉన్నది మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ అన్నదాన సత్రం బేడి ఆంజనేయ స్వామి అలాగే బాలాంజనేయ స్వామివారి చిత్తరువులు ఈ అంజనాద్రి పైన సహజంగా కనువిందు చేస్తూ ఉంటాయి ఇది గొప్ప భోజనాలయం ఎంతమంది మహాత్ములు ఇక్కడికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు ఇక్కడ విచ్చేసినటువంటి యాత్రికులకు ఆ భోజన వసతులు సరిగ్గా అందుతున్నాయా ఈ ఆహారం సరిగ్గా అందుతూ ఉన్నదా లేదా తాను వడ్డిస్తూ పర్యవేక్షణ చేయాలన్నటువంటిది ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆశయం సిరులకు నెలవైనటువంటి శేషగిరిలో అన్నదానం అనాదిగా జరుగుతున్నది ఎంతోమంది ఇక్కడ అన్నదానం చేసి తరించారు ఆధునిక కాలంలో భక్త శిరోమణి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానం నిరతాన్నదానం కూడా నిర్వహించింది అని చెప్పి పెద్దలు చెబుతూ ఉన్నారు సమస్త పాపభంజకమైనటువంటి ఈ వెంకటాచలంపై ఎందరో భక్తావతంసు తిరుమల నంబి బావాజీ వీళ్ళందరూ కూడా యథాశక్తి తమ తమ శక్తి వంచన లేక అన్నదాన కేంద్రాలను నిర్వహించినటువంటి వారే వెంకారో సర్వ పాపాన్ని కటస్థ దాహఉతే అన్నారు సమస్తమైనటువంటి పాపాలు భంజించేటువంటి ఈ వెంకటాచలంపై అన్నదానం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి యజ్ఞం ఎందుకంటే ఏ దానాన్ని ఎదుటి వారికి ఇచ్చినా కూడా వారు ఇంకొంచెం ఇచ్చినా కూడా స్వీకరించడానికి సన్నద్ధులుగా ఉంటారు కానీ అన్నదానంలో ఉండేటువంటిది ఏంటంటే అన్న ప్రసాదాన్ని కొంత స్వీకరించిన తరువాత కడుపు నిండిన తరువాత చాలండి అని చెప్పి చెప్పేటువంటిది కనుక దానములలో ఇదే పరిపూర్ణ దానము అని కూడా నిర్ణయించేశారు అనంతుడు భో భోజరాజీయంలో స్పష్టంగా కనుక అన్నదానం ప్రాణులకు చాలా విశేషమైనటువంటిది కలవు అన్నగత ప్రాణాహ అని చెప్పి వ్యాసులు వారు చెప్పారు కదా కాబట్టి భాగవతాది గ్రంథాల్లో ఉండే ఆ సత్యాలను మనం స్మరించాలి వేదం కూడా తస్మా అన్నం పరబ్రహ్మస్వరూపము అని చెప్పి చెప్పింది అంటే ఏది బ్రహ్మము అని తపస్సు చేసిన తర్వాత అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నమే లోకంలో శక్తినిచ్చి అది చక్కగా అన్ని ధర్మకార్యాలు చేయిస్తూ ఉన్నది కనుక మానవులందరి చేత వారి వారి యొక్క సంప్రదాయాన్ని అనుసరించి స్వీకరించేటువంటి అన్నమే బ్రహ్మస్వరూపము ఆ బ్రహ్మమే అది లోపల జీర్ణమై జఠరాగ్ని ద్వారా ఇంద్రియములన్నింటికీ కూడా శక్తినిస్తూ ఉంటుంది దాంతో పుణ్యకార్యాదులు ధర్మకార్యాదులు అన్నీ చేయటానికి సాధ్యమవుతూ ఉన్నది కనుక ఈ అన్నదాన కేంద్రంలో స్వయంగా ఇంతసేపు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తన యొక్క సోత్రుడితో కలిసి అన్నదానం చేస్తూ ఉంటే వెనుక వారి ధర్మపత్ని అలాగే మాన్య మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు వారి ధర్మపత్నితో కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు ఇది ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం తమ యొక్క దత్తాన్ని గుడి తీర్చుల్ని పక్కన ఉన్నతులు అయినటువంటి వారు కూడా ఇక్కడ సేవాభావంతో చేస్తూ ఉంటే ఇక్కడ అన్నదానం చేసేటువంటి వారు ఉద్యోగులు కాదు అన్నదాన నిర్వహణలో ఉద్యోగులు ఉంటారు కానీ అన్న ప్రసాదాన్ని వితరణ జీవితం వడ్డించటం అనేటువంటిది చేస్తూ ఉండేటువంటి వాళ్ళు శ్రీవారి సేవ చేసుకొచ్చానండి అలా సుఖంగా చేసేటువంటి వారికి మరింత ఫృప్తివంతంగా అనుభవాలని ఇది చాలా ఆదరణమైనటువంటి కార్యక్రమం నేను రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను కూడా చేస్తూ ఉన్నాను అందువల్ల మీరందరూ కూడా ఇటో రకంగా ఈ స్వామివారి అన్న ప్రసాదాలు అందన కార్యక్రమంలో శ్రీవారి సేవకులుగా మీరు కూడా చేయండి అని కూర్చునిస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం జాతికులకు భక్తులకు తిరుమలలో దర్శనం అయిన తరువాత వంట వార్తల నుంచి శ్రమ తగ్గించి వారికి అన్నదానాన్ని కల్పించడం జరుగుతుంది ఈ అన్నదాన పథకానికి కూడా ఎంతోమంది వేతలు విలాడాల్సి ఉన్నాయి ఇక్కడ అంతపూర్ణగా ఈ క్షేత్రం మారింది అని అంటానికి కారణం ఆ వేతలు కూడా మహనీయులే వారు కాదు వారి వంశంలో వారందరినీ కూడా కరింపజేసుకోలేదు ఈ అన్న ప్రసాదానికి విరాళాలు అంతేకాదు ఈ ప్రసాదానికి విరాళాలు ఇవ్వటమే కాకుండా ఈ ప్రసాద కేంద్రంలో వచ్చి సేవ చేసేటువంటి వాళ్ళు కూడా జల్లులో వేలాది మంది సేవ ఉంటే కూడా లక్షలాది మంది ఎటువంటి ఇబ్బందులు కాకుండా ఈ అన్నప్రసాదాలు స్వీకరించుకోగలుగుతాను ఖరీదంలో నేత చోట్ల అన్నదానం జరుగుతుండదు కానీ ఎంత రుచిగా ఎంత రుచిగా ఇక్కడ మేము భూమి చేయగలుగుతూ ఉన్నాము అని వ్యక్తి తిరుమల సందర్శనానికి వచ్చినటువంటి భక్తులు అందరూ చెప్పటం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది స్వామివారి విశేష ఉత్సవాలు జరిగిన చట్టాది మంది భక్తులు ఈ తిరుమలక్షత్రానికి వచ్చిన ఎవరు కూడా అమోదకాలకు లోటు లేకుండా ఉంటుంది అని అంటే ఈ క్షేత్రాధిదేవతమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు శ్రవణ నక్షత్రంలో అవతరించినటువంటి రాత్రుడి యొక్క గొప్ప దివ్యానుగ్రహం జాలిగుండెల వాడైనటువంటి ఏడుకొండల స్వామి వెలసినటువంటి ఈ కేంద్రంలో ఎవరూ కూడా అన్నో లోటు లేకుండా ఉండాలి ఎందుకంటే వేదములే శిలై వెలసినది కొండ కదా పైగా ఇక్కడ స్వామివారిని స్మరణతో ఈ భోజనాన్ని చేయాలి స్మరణ సర్వపాపగ్రహం స్తవనాదిష్టవర్షిం దర్శనాన్ ముక్తిదం చేశం శ్రీనివాసం భజయ అనిశం ఈ భోజనాన్ని స్వీకరిస్తూ గోవింద గోవింద అని గోవిందనామస్మరణతో ఆ భగవంతుని యొక్క ముఖార విందాన్ని మనస్సులో స్మరిస్తూ ఉండాలి హైమోర్ధపుండ్రమయ హన్మకుటం సునాశం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళ దీర్ఘ కృపాకటాక్షం శ్రీవేంకటేశమని సన్నిధత్తా ఆ యొక్క వడ్డన కార్యక్రమం అంతా కూడా పరిపూర్ణమైన తరువాత ఆ భగవంతుని యొక్క స్మరణలో ఉన్నారు ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎటువంటి వాడవో నీ మహిమలు ఎట్టు తెలియవచ్చును లోచనుడు అజుడు తెలియలేరు నిన్నెట్లు తెలిసేరు మానవులు అని కొనియాడింది తరిగొండ రంగమాన్న అంతేకాకుండా ఆ అన్నమాచారులు వారు కూడా శ్రీనివాసుని మహిమలను తెలియజేస్తూ తిరుమల నుండి తాతనాడే తెలిసిబో మీ పెద్దతనములు గరుడు అమృతాన్నే తీసుకొచ్చినటువంటి వాడు అమృతం వంటి ప్రసాద నిర్వహణ ఇక్కడ జరిగేట్లుగా చూడ్డా కనకవర్ణం కలిగినటువంటిది ఈ కొండ అని శుద్ధ తత్వ స్వరూపులు తెలుసుకోగలుగుతారు పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నటువంటి చిత్తవృత్తి కలిగినటువంటి వాళ్ళే పరబ్రహ్మస్వరూపమైనటువంటి అన్నప్రసాదాన్ని తీసుకునేటువంటి విధానాన్ని కూడా తెలుసుకుని వారందరూ తరిస్తూ ఉంటారు ఈ క్షేత్రం సకల తీర్థాలకు కూడా ఆవాసమైనటువంటిది జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామన అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతుకేశ వంటి దివ్య శ్లోకాల స్మరణతో ఇక్కడ గోవింద అని కీర్తిస్తూ కాలాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి భక్తావతంసులకు వడ్డన చేయటం కూడా గొప్ప భాగ్యమే శేషాచలే యన్మాహాత్యం అన్యక్షేత్రే నత్క్వచిత్ తద్గత శ్రీనివాసస్య మహిమా నాణ్యగస్వభగ అంటే అన్యక్షేత్రములు ఎన్నో ఉన్నాయి పుణ్యక్షేత్రములు అన్నీ ఉన్నప్పటికీ కూడా వెంకటాచలంలో అన్నప్రసాదం చేయటం అనేటువంటిది చాలా విశేషం శేషాచలేమాహత్యం అన్యక్షేత్రే నత్క్వచిత్ స్పష్టంగా వ్యాసులు వారే తెలియజేశారు తద్గతస్య శ్రీ తద్గత శ్రీనివాసస్య మహిమ నాణ్యగ శుభ శుభ అంటే కలియుగంలో ఈ భూలోక వైకుంఠంలో కొలువైనటువంటి శ్రీనివాసుడు పరమదయాంతరంగుడు కనుక జిహ్వకో రుచి అన్నట్టుగా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారి వారి అభిరుచులకు అనువైనటువంటి ప్రసాదాన్ని వారికి అందేట్లుగా చూసే బాధ్యత అలమేలుమంగా మంగుడు ఎప్పుడూ కూడా స్వీకరించి ఉంటాడు ఆ సమ